శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీ సూర్యదేవాయ నమః. స్వాగతం. సింహరాశి వారికి ఈ యొక్క ప్రత్యేకమైన నవంబర్ 11వ తేదీ జ్యోతిష్య విశ్లేషణకు ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తున్నాము. ఈరోజు మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సీక్రెట్ బయటకు రానుంది. మీరు ఊహించని కోణంలో, మీరు ఊహించని వ్యక్తి నుంచి ఒక రహస్యమైనటువంటి ప్రేమ మీ వైపు ప్రవహిస్తుంది. మీ గురించి మౌనంగా ఆలోచించేవారు ఉన్నారు. మీరు రహస్యాలను మిమ్మల్ని రహస్యంగాను ఇష్టపడేవాళ్ళు ఉన్నారు. కానీ నవంబర్ 11న ఆ రహస్య ప్రేమ, ఆ యొక్క రహస్యమైనటువంటి విషయం, అన్ని విషయాలు కూడా బయటకు పడతాయి. మరి ఆ వ్యక్తి ఎవరై ఉండవచ్చు? ఎందుకు రహస్యంగా ఇలా చేస్తున్నారు? వారి వల్ల ఏం జరగబోతుంది? ఇవన్నీ నేడు మీకోసం విశ్లేషించబోతున్నాం. ఈ వీడియో అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవలసినటువంటి అంశమండి. వారి వల్ల మీకు జరిగే లాభ నష్టాలు ఏమిటి, ఈరోజు మొత్తం ఏ విధంగా ఉండబోతుందో కూడా నేను ఈ వీడియోలో వివరంగా చెప్తాను. దయచేసి వీడియోను మాత్రం ఎవరూ కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా ముందుకు వెళదాము. ఈరోజు ప్రత్యేకతను అర్థం చేసుకోవాలంటే ముఖ్యంగా మీరు కొంత గ్రహస్థితిని వివరంగా వినాలి. శుక్రుడు ప్రేమ స్థితిలో బలవంతంగా ఉన్నాడు. చంద్రుడు రహస్యమైనటువంటి విషయాలు గృహంలో సంచరిస్తున్నాడు. కుజుడు ఆకర్షణను పెంచుతున్నాడు. సూర్యదేవుడు మీ యొక్క ఆకర్షణీయతను పెంచే స్థానములో ఉన్నాడు. రాహువు రహస్య సంబంధాలపై ప్రభావం చూపుతున్నాడు. ఈ యొక్క 5 గ్రహాల కలయిక మీ యొక్క రహస్య ప్రేమను మీ యొక్క దిశగా లాగుతుంది. అంటే ఈరోజు ఆకర్షణ, రహస్యము, ప్రేమ, భావోద్వేగం ఇవన్నీ కలిసిన చాలా అరుదైనటువంటి రోజుగా ఉండబోతుంది. ప్రధానంగా చెప్పాలంటే సింహరాశి వారు ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రత్యేకమైనటువంటి ఇంప్రెషన్ వదిలిపెడతారు. మీ నడవడిక, మీ స్టైల్, మీ మాట, మీ ధైర్యం ఇవి మీలో రాజసాన్ని ఇస్తాయి. ఇలాంటి వ్యక్తిని బయట నుంచి చూసేవారు తమ యొక్క హృదయంలో భావాలను బయటకు చెప్పడానికి అస్సలు సాహసం చేయాలంటే ఆలోచిస్తారు. ఎందుకంటే మీ యొక్క వ్యక్తిత్వం బలంగా కనిపిస్తుంది. మీ ఆత్మగౌరవం పెద్దది. అందుకే మీ మీద ప్రేమ ఉన్నవారు చాలాసార్లు దాన్ని బయట పెట్టకుండా లోపలే ఉంచుకుంటారు.
ఈరోజు అలాంటి వ్యక్తి మీ వైపు అడుగు వేస్తున్నారు. ప్రధానంగా ఈరోజు రహస్య ప్రేమ ఏ విధంగా వెలుగులోకి వస్తుందంటే, నవంబర్ 11 ఉదయం నుంచే మీ చుట్టూ ఉన్నటువంటి ఎనర్జీలో ఒక మాయాజాలం ఉండబోతుంది. మీతో మాట్లాడేటప్పుడు ఎవరో సిగ్గుపడడం మీరు గమనిస్తారు. ఎవరో మీ వైపు చూస్తూ వెంటనే చూపు తిప్పుకోవడం కూడా గమనిస్తారు. మీరు అనుకోని మెసేజ్ రావడం, ఎవరో మీ గురించి మిత్రులు ప్రశ్నలు అడగడం, ఎవరో మీ గురించి మిత్రులకు ప్రశ్నలు అడగడం, ఎవరో మీ దగ్గరకు రావడానికి ప్రయత్నించడం, ఇవన్నీ కూడా మీరు గమనిస్తూ ఉంటారు. ఇలాంటి సూచనలు ఈరోజు ప్రధానంగా మీకు కనిపిస్తాయి. ఇది రహస్యమైనటువంటి ప్రేమ బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నటువంటి కాలంగా ఉంటుంది. అయితే ఒకరు మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడే విషయాన్ని గురించి చూస్తే, ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఈరోజు మీపై ప్రేమ ఉన్న వ్యక్తి మిమ్మల్ని దూరం నుంచి గమనిస్తున్నారు. ఆ వ్యక్తి చాలా దగ్గరగా ఉండవచ్చు. అంటే ఏ విధమైనటువంటి స్థానంలో ఉండొచ్చు అంటే, ఇది స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చండి. మీ యొక్క వర్క్ ప్లేస్లోని వ్యక్తి కావచ్చు, మీ యొక్క కాలేజ్ అలాంటి ఉన్న కాలేజ్లో ఉన్నటువంటి పాత పరిచయం కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్లు గ్రూపులోనే ఒకరు కావచ్చు, పొరుగువారి కావచ్చు, మీకు సహాయం చేసినటువంటి వ్యక్తి కూడా కావచ్చు, సోషల్ మీడియాలో పోస్టులు సైలెంట్గా చూస్తున్నటువంటి వ్యక్తి కూడా కావచ్చు. మీరు గౌరవిస్తూ ఎప్పుడూ కూడా రెస్పెక్ట్ఫుల్గా చూసేటువంటి ఒక వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడతారు, కానీ చెప్తే మీరు ఎలా స్పందిస్తారో తెలియక భయపడుతూ ఉన్నటువంటి ఆ వ్యక్తి. అందుకే మీ యొక్క ప్రేమను మనసులో దాచిపెట్టుకున్నారు. అయితే ఆ వ్యక్తి ఎందుకు బయట పెట్టలేదంటే, వారికి మనసులో ఉన్నటువంటి భయం, మీరు తిరస్కరిస్తారేమో అనేటువంటి ఒక సందేహం, మీ యొక్క స్థాయికి సరిపోతారో లేదో అనే ఒక భావన, మీకు ఇప్పటికే ఎవరో ఉన్నారేమో అనే ఒక కంగారు, మీపై ఉన్నటువంటి గౌరవం, సంబంధంపై పాడైపోతుందేమో అన్న భయం, ఈ కారణాల వల్లే ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, కానీ చెప్పలేకపోతున్నారు. అయితే నవంబర్ 11న ఏమి జరుగుతుందంటే, ఈ యొక్క వీడియోలో ప్రధానమైనటువంటి భాగం ఇదే. ఈరోజు 3 విషయాల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. ఒకటి, ఆ వ్యక్తి మీకు ఒక సంకేతం ఇస్తారు. మీరు చూడగానే చిరునవ్వు కావచ్చు, మీరు మాట్లాడినప్పుడు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కావచ్చు, మీ గురించి ప్రత్యేకంగా ఏదైనా పోస్ట్ పెట్టడం కావచ్చు, మీ గురించి కొంత ప్రశ్నలు అడిగే విషయం కావచ్చు, ఇలా ఒకటి జరుగుతుంది. మరి రెండో విషయం ఏంటంటే, ఎవరో మరో వ్యక్తి ద్వారా ఆ విషయం మీకు తెలుస్తుంది. అయ్యా అంటే అతను, ఆమె నిన్ను చాలా ఇష్టపడుతున్నారు అనే విషయం మీకు తెలుస్తుంది. అతను నిన్ను నీ గురించి చాలా మాట్లాడుతున్నారు అనే విషయం ద్వారా కావచ్చు. ఆమె నిన్ను చూసినప్పుడు సిగ్గుపడుతుంది అని చెప్పడం కావచ్చు. ఇలా కొన్ని సంకేతాలు వస్తూ ఉంటాయి. నేరుగా మాట్లాడే అవకాశం కూడా ఉంది. మీతో ఓపెన్గా హృదయాన్ని పంచుకోవడం, మీరు ఊహించని మాటలు చెప్పడం, మొదటిసారి తమ భావాలను బయట పెట్టడం. ఈ సంఘటనల వల్ల మీ మనసులో కూడా కొన్ని ప్రశ్నలు వస్తాయి. ఎందుకు మీరు ఆశ్చర్యపోతారు అంటే, మీరు ఎప్పుడు అనుకోని వ్యక్తి కావడం దానికి ప్రధానమైన కారణం. మీరు దూరంగా ఉంటూ కూడా మీపై ప్రేమ ఇందుకు ప్రధానమైన కారణంగా ఉంటుంది. మీ గురించి రోజు ఆలోచించే వ్యక్తి ఉన్నారు అని తెలియడం, మిమ్మల్ని గౌరవించే వ్యక్తి గురించి తెలియడం, మీకు సత్యం చూస్తూ సహాయంగా ఉన్నటువంటి వెనక కారణం ప్రేమ అని తెలిసినప్పుడు, మీ వైపు చాలా కాలం చూస్తున్నారని తెలిసినప్పుడు, మీ గురించి వాళ్ళు ఎంతగా భావిస్తున్నారో తెలిసినప్పుడు మీ యొక్క మనసు ఒక షాక్ ప్లస్ సంతోషంలో కలిగి వస్తాయి అని చెప్పవచ్చు. అయితే ఈరోజు మీరు కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు పాటించడం మరింత మంచిది. ఈరోజు గోల్డ్ లేదా ఎల్లో కలర్ ధరించండి. సూర్యారాధన చేయండి. ఎవరి ప్రేమ తేలికగా తీసుకోకండి. ముఖ్యంగా వారి యొక్క ప్రేమ అంటే ఇక్కడ కేవలం వారేదో మిమ్మల్ని పూర్తిగా ప్రేమించడం అంటే పెళ్లి చేసుకోవాలి. మీపై ఉన్న ఒక అభిమానం, మీపై ఉన్నటువంటి ఒక విశ్వాసాన్ని వారు ప్రధానంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ హృదయం గురించి ప్రత్యేకంగా వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ప్రధానంగా ప్రేమ విషయాల్లో పెద్ద భావోద్వేగ నిర్ణయం వెంటనే తీసుకోకండి. మీ హృదయం చెప్పేది వినండి. అయితే ఈరోజు ప్రధానంగా ప్రేమ అనేది దేవుని యొక్క వరం లాంటిది. మన జీవితంలో ఎవరైనా మౌనంగా మనం బాగుండాలని కోరుకుంటే అది చిన్న విషయం కాదు. ఈరోజు SIMHARASI వారికి వచ్చేది రహస్య ప్రేమ కాదు, దేవుడు పంపిన ఒక ఆశీస్సు. మీపై ఏదో ఒక హృదయంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈరోజు అది వెలుగులోకి వస్తుంది. దాన్ని గౌరవించండి, దాన్ని అర్థం చేసుకోండి. ఇది విశ్వం మీకు ఇస్తున్నటువంటి మధురమైన సందేశం. అయితే ప్రధానంగా ఈరోజు ముఖ్యంగా మీరు ఏ విషయంలో అయినా సరే చాలా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలతో ముందుకు అడుగులు వేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలలో ఆలస్యం చేయకూడదు, అలానే తొందరపడకూడదు కూడా. రెండు ఆలోచించుకొని జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయండి. వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను. మరి ఆ విధంగా మీకు జరిగేటువంటి ఆ యొక్క కొత్త పరిచయం కావచ్చు, రహస్యమైనటువంటి అభిమానం కావచ్చు, మీరు తెలుసుకొని ఖచ్చితంగా ఆశ్చర్యపడినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎంతోమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. స్వస్తి.